ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. వాక్య భాగం చదువుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు, త్రాగుచు, కొనుచు, అమ్ముచు, నారునాడుచు, ఇండ్లు కట్టుచు ఉండిరి. గత కొన్ని దినముల నుండి, కొన్ని ఎపిసోడ్ల నుండి మనం రాకడ సూచనలు ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ఇచ్చిన ప్రార్థన చేసుకుందాం వాక్యం కోసం. కృపానిధి, పరిశుద్ధ దయగలిగిన తండ్రి ప్రభు యేసు, నీ పాదములకు స్తోత్రం. నీ లేఖనం మేము సమీపిస్తున్నాం ప్రభా. ఈ ప్రపంచంలో ఏ మానవుడైనా పేజీలు త్రిప్పగలడు కానీ అందులోని విషయాలు తెలియజేసింది మీరే ఉన్నారు. ఈ రాకడ సూచనల విషయంలో మేము నాయన ముందుకెళ్తుండగా నీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించండి. వినువారికి నాయన మీరే మనసు తెరవమని ప్రార్థన చేస్తున్నాం. యేసుక్రీస్తుని దివ్యనామం ప్రార్థన చేస్తున్నాము, ఆమేన్. రాకడకు సూచనలు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో శిష్యులు 3 ప్రశ్నలు అడిగారు. ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు సూచనలు ఏమిటి, ఈ యొక్క సమాప్తికి సూచనలు ఏమిటి? ఈ ఒలివ కొండ మీద యేసుక్రీస్తు కూర్చున్నప్పుడు ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు శకం 30వ సంవత్సరంన ఏప్రిల్ నెల 4వ తారీఖున ఈ సంఘటన జరిగింది. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు శిష్యులు వారు రాకడ విషయాల గురించి వారు మాట్లాడారు. రాకడ గురించి తెలుసుకోవాలని ఆశ కలిగి వారు అడిగారు, నీ రాకడ సూచనలు ఏంటి చెప్పు ప్రభువా అని అడిగారు. బైబిల్లో మీరు జాగ్రత్త గమనిస్తే 3 రాకడలు ఉన్నాయి. వాక్యం మీకు బాగా లోతుగా మీకు తెలిసినట్లయితే 3 రాకడలు ఉన్నాయి. మొదటి రాకడ యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి రక్తం చిందించాడు, అది మొదటి రాకడ. రెండవ రాకడ ఎవరి కొరకైతే రక్తం చిందించాడో వారిని తీసుకుని పోవటానికి రెండవ రాకడ. మూడవ రాకడ ఎవరినైతే తీసుకుని పోయాడో వారితో పాటు ఆయన భూమి మీదకి దిగిరావటమైనది, అది మూడవ రాకడ. అయితే ఇప్పుడు మనం రాకడ సూచనలు మనం ధ్యానం చేసుకుంటున్నాం. 8వ భాగం రాకడ సూచనలు 8వ భాగము మనం ధ్యానం చేసుకుంటున్నాం. ప్రకటన 8వ అధ్యాయం మొదటి వచనంలో 7వ ముద్రను గురించి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ రాకడకు సూచనలు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసు ప్రభు అనేక విషయాలు ఆయన మాట్లాడుతూ ముద్రల గురించి మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆయన 7 ముద్రలు ఏ విధంగా పగలగొట్టబడ్డాయి, 7 ముద్రలు ఏ విధంగా తెరవబడ్డాయి, 7 ముద్రలు ఏ విధంగా విప్పబడుతున్నాయని రాకడ సూచనలు ముద్రల్లో మర్మయుక్తంగా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. 6 ముద్రల గురించి చెప్పుకుంటూ వచ్చాడు. అయితే 7వ ముద్ర దగ్గరకు వచ్చేసరికి ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దం. 7వ ముద్ర దగ్గరకు వచ్చేసరికి ఆ రాకడ విషయాలు అనేది 7వ ముద్ర ఉపమాన రీతులు పొందుపరిచాడు. 7వ ముద్ర అనేది రాకడ. 7వ ముద్ర అంటే ప్రభు యొక్క రాకడ, అది ఉపమాన రూపంలో మాట్లాడుకుంటూ వచ్చాడు ఆయన. మీరు మత్తయి సువార్త 24వ అధ్యాయము 25వ అధ్యాయము మీరు జాగ్రత్త గమనిస్తే ఉపమాన రీతిలో ఆయన రాకడ విషయాలు మాట్లాడుకుంటూ వచ్చాడు. అవన్నీ మనము ముందు ముందు దినాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు అదే రాకడకు సంబంధించిన విషయము, రాకడకు సూచనలు ఒక భాగం మీ ముందు ఉంచుతాను.
లూకా సువార్త 17వ అధ్యాయంలో మనం ఒక వాక్యం చదువుకున్నాం. లోతు దినములలో జరిగినట్టును జరుగును. 30 వచనంలో అలాగే ఆ ప్రకారమే మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినమును జరుగును. లోతు దినములో ఏమైతే జరిగిందో మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును అని చెప్పాడు. లోతు దినాల్లో ఏం జరిగింది? అందరికీ మనం తెలిసింది ఏంటంటే, మనం విన్న విషయాలు తెలిసింది ఏంటంటే, లోతు దినాల్లో ఏం జరిగింది బ్రదర్? తినటం, త్రాగటం, సొదొమ గొమొర్రా, వ్యభిచారము అట్లా జరిగింది అని అనుకుంటారు. అది అక్షరార్థమైన బోధ. అయితే లోతు దినాల్లో చాలా ఇంకొక కోణం ఉంది, మనం చూడాల్సిన కోణం ఇంకొక కోణం ఉంది. లోతు దినాల్లో ఏం జరిగిందంటే, లోతు దినములలో మూడు రకాల గుంపులు ఉన్నారు, మూడు రకములైన ప్రజలు ఉన్నారు. ఒకటి అబ్రహాము, రెండు సొదొమ గొమొర్రా, మూడోది లోతు. ఈ మూడు గుంపులు మనకు లోతు దినాలు కనిపిస్తూ ఉన్నారు. అబ్రహాము ఎన్నికకు సాదృశ్యమై ఉన్నాడు, లోతు మత శాఖలకు సాదృశ్యమై ఉన్నాడు, సొదొమ గొమొర్రా అన్య పట్టణం, అన్య ప్రాంతమునకు, అన్య ప్రజలకు సాదృశ్యమై ఉన్నారు. ఈ లోతు దినాల్లో జరిగింది మీరు జాగ్రత్త గమనిస్తే అబ్రహామును గురించి వ్రాయబడింది. అబ్రహాము ఎన్నికకు లేక వధువుకు సాదృశ్యమై ఉన్నాడు. అబ్రహాం కూడా లోతు దినాల్లో ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఖచ్చితంగా మనము ఆది కాండంలోకి వెళ్ళవలసిన వారమై ఉన్నాము. ఆది కాండం 18వ అధ్యాయంలో దేవుడు అబ్రహాం దగ్గరకు వచ్చాడు, అబ్రహామును దర్శించాడు. వాస్తవానికి దేవుడు అబ్రహామును ఆది కాండం 12వ అధ్యాయంలో పిలిచాడు. 12వ అధ్యాయం నుంచి అబ్రహాం యొక్క జర్నీ స్టార్ట్ అయింది. ఆది కాండం 12వ అధ్యాయంలో అబ్రహాం దేవుడు పిలిచాడు. 13వ అధ్యాయంలో అబ్రహాం లోతులు వేరైపోయారు. 14వ అధ్యాయంలో మెల్కీసెదెకు అబ్రహాంను కలుసుకున్నాడు. 15వ అధ్యాయంలో రక్తంతో దేవుడు నిబంధన చేశాడు. 16వ అధ్యాయంలో షారా మాట విని హాగర్తో వెళ్ళాడు అబ్రహాం. 17వ అధ్యాయంలో దేవుడు వాళ్ళ పేర్లను మార్చాడు. అబ్రాహామును అబ్రహాముగాను, షారాని షారాగా మార్చాడు. 18వ అధ్యాయంలో ఏం జరిగిందంటే ఒక అద్భుతమైన సంఘటన జరిగింది అబ్రహాం యొక్క చివరి ఘట్టంలో. అదేంటంటే అబ్రహాము మమ్రే దగ్గర సింధూరవనంలో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాం దగ్గర దిగి వచ్చాడు. ముగ్గురు మనుషులు అబ్రహాం మీదకి వచ్చారు. ఆ ముగ్గురు మనుషులు ఎవరో కాదు కానీ యెహోవా ఇద్దరు దేవదూతలను బైబిల్లో స్పష్టంగా ఉన్నది. దానికి విపరీత వ్యాఖ్యానాలు అవసరం లేదు. దేవుడు అబ్రహాం మీదకు నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాడు. అబ్రహాం గుడారం దగ్గర కొన్ని మర్మయుక్తమైన కార్యాలు జరిగాయి. అయితే అబ్రహాం దగ్గర జరిగిన కార్యాలు లోతుకు తెలియదు, సొదొమ గొమొర్రాకు అంతకంటే తెలియదు. అబ్రహాం గుడారం దగ్గర కొన్ని మర్మయుక్తమైన కార్యాలు జరిగాయి. అవేంటంటే, నెంబర్ 1, దేవుడు మానవ గుడారం ధరించుకొని వచ్చాడు. రెండోది, వారి హృదయ రహస్యాలు, హృదయ వివేచనలు చేశాడు ఆయన. నీ భార్యని షారా ఎక్కడో గుడారంలో ఉన్న బోసి నవ్వుతూ నవ్వుకున్న ఆమె యొక్క మనసును, హృదయ రహస్యాలను బయటపెట్టాడు ఆయన. రెండవది హృదయ రహస్యములు.
మూడవది, అసలు దేవుడు అక్కడికి వెళ్ళింది దేనికంటే వారికి వాగ్దాన పుత్రుడైన ఇస్సాకుని ఇవ్వడానికి. ఆ ఇస్సాకుని ఇవ్వడానికి ముందుగా దేవుడు వాళ్ళ శరీరాలు మార్పు చేశాడు. They became youngsters. వారు యవనస్తులుగా మార్చబడిన తర్వాత నాలుగోది, వారికి వాగ్దాన పుత్రుని ఇస్సాకునిచ్చాడు. ఇది మర్మయుక్తమైన కార్యాలు అబ్రహాం కాలంలో జరిగాయి. అయితే ఈ కార్యాలు లోతుకు కానీ సొదొమ గొమొర్రా కానీ తెలియదు. అయితే లోతు దినంలో జరిగినట్టు మనిషి కుమారుడు దినంలో జరుగునంటే ఆ లోతు దినాలు ఏ కార్యాలు అయితే జరిగాయో ఇప్పుడు మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినంలో జరగాలి. ఇక్కడ మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినము అంటే అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు మూడు కుమారుడు నామములు పిలువబడ్డాడు. చాలా విధాలుగా ఉన్నాయి కానీ ప్రాముఖ్యమైనవి మూడు కుమారుడు నామములు పిలువబడ్డాడు. ఒకటి, ఆయన మనిషి కుమారుడుగా పిలువబడ్డాడు. భూమి మీద ఉన్నప్పుడు 3.5 సంవత్సరం పరిచర్య చేసినప్పుడు మనిషి కుమారుడు పరిచర్య చేశాడు. తర్వాత ఆయన దేవుని కుమారుడు పరిచర్య చేశాడు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధరణ లేచిన తర్వాత ఈ 2000 సంవత్సరాల చరిత్రలో 7 సంఘకాలంలో ఆయన దేవుని కుమారుడు పరిచర్యను నెరవేర్పు చేశాడు. తర్వాత మూడవది దావీదు కుమారుని పరిచర్య. దావీదు కుమారుడు అంటే 1000 ఏళ్ల పరిపాలన, దావీదు సింహాసనం అధిష్ఠించి 1000 ఏళ్ల పరిపాలనలో దావీదు కుమారుడు పరిచర్య అది. అయితే బట్ ఈ దేవుని కుమారుడికి దావీదు కుమారుడికి మధ్యలో ఒక చిన్న మర్మయుక్తమైన పరిచర్య ఉన్నది. ఆ మర్మయుక్తమైన పరిచర్య a son of man ministry, ఒక మనిషి కుమారుడు పరిచర్య. బైబిల్లో ప్రవక్తలను దేవుడు మనిషి కుమారుడు అని పిలిచాడు. యెహెజ్కేలును 2వ అధ్యాయం 1వ వచనంలో నరపుత్రుడు అని పిలిచాడు. అది ఇంగ్లీష్లో సన్ ఆఫ్ మ్యాన్ అని ఉంటుంది. అంటే ప్రవక్తను దేవుడు మనిషి కుమారుడా అని పిలిచారు. కాబట్టి ఈ దేవుని కుమారునికి దావీదు కుమారునికి మధ్యలో ఒక పరిచర్య ఉంది. అదేంటంటే లవొదికయ సంఘకాలంలో ఒక పరిచర్య ఉన్నది. అదేంటంటే a son of man ministry, a son of man revealing the son of man. The son of man అంటే ప్రభు యేసుక్రీస్తు. ఏ సన్ ఆఫ్ మ్యాన్ అంటే మనిషి కుమారుడు, అంటే ప్రవక్త. కాబట్టి ఈ దేవుని కుమారునికి దావీదు కుమారుడికి మధ్యలో ఒక మర్మయుక్తమైన పరిచర్య ఉన్నది. అయితే యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఆయన కొన్ని సూచక్రియలు జరిగించాడు. యూదుల మధ్యలో పరిచర్య చేశాడు. ఆయన వివేచన చేశాడు. సమరయుల మధ్యలో వివేచన చేశాడు. యూదుల మధ్యలో అంటే నతానియేలు పిలిచాడు. నతానియేలు, నువ్వు చెట్టు కింద ఉన్నప్పుడు నేను చూశానన్నాడు. పేతురు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు సీమోను బర్యోనా నువ్వు ధన్యుడు, పేతురు పేరు చెప్పాడు, వాళ్ళ నాన్న పేరు చెప్పాడు. ఇవి వివేచనలు అంటారు. తర్వాత సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీ వాడు కాదు అని హృదయరాశి వివేచించాడు. అది యూదుల మధ్యలో చేశాడు. అంటే యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు యూదుల మధ్యలో వివేచన చేశాడు, అన్ని సమరయుల మధ్యలో వివేచన చేశాడు. కానీ ప్రపంచంలో మూడే మూడు జాతులు ఉన్నాయి. ఒకటి యూదులు, రెండు అన్యులు, మూడు సమరయులు. యూదుల మధ్యలో వివేచన చేశాడు, సమరయుల మధ్యలో చేశాడు వివేచన. కానీ అన్యుల మధ్యలో ఏ ఒక్క వివేచన కూడా చేయలేదు ఆయన. యేసుక్రీస్తు పరిచర్యలో అన్యుల మధ్యలో ఏ ఒక్క వివేచన కూడా చేయలేదు. అది ఈ కాలంలో అవి నెరవేర్పు చేయాలి. ఈ కాలానికి దేవుడు విడిచిపెట్టాడు. ఈ son of man, a son of man అనే పరిచర్య ఉంది కదా, దేవుని కుమారునికి దావీదు కుమారునికి మధ్యలో ఉన్న ఏ సన్ ఆఫ్ మ్యాన్ మినిస్ట్రీలో ఈ యొక్క అన్ని జనుల మధ్యలో జరగాల్సిన కార్యాలు జరగాలి. మర్మయుక్తమైన కార్యాలు, ఆ వివేచనలు ఇప్పుడు జరగాలి. కాబట్టి లోతు దినాల్లో జరిగినట్టును మనిషి కుమారుని దినంలో జరుగును అంటే ఖచ్చితంగా ఆదికాండం 18వ అధ్యాయంలో దేవుడు ఏ కార్యములైతే అబ్రహాము అనే గుడారం దగ్గర జరిగించాడో అవే కార్యములు ఈ చివరి దినాల్లో మరొకసారి దేవుడు రంగం మీదకి వచ్చేసి ఆ కార్యాలు ఇప్పుడు జరిగించాలి. అవి రాకడ యొక్క సూచనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మర్మయుక్తమైన విషయాలు, మర్మయుక్తముగా రాకడను గూర్చిన సూచనలు జరుగుతున్నాయి. అవి కనిపెట్టటము, వాటిని గుర్తించటము, వాటిని పట్టుకొనటము అది మీ బాధ్యత అయి ఉన్నది. 24 గంటలు టీవీల్లో, రేడియోల్లో, న్యూస్ పేపర్లో, వార్తల్లో, రాజకీయాల్లో జీవితము వెలబుస్తే ఈ విషయాలు అర్థం కాదు. కొంత సమయం దేవుని సన్నిధిలో గడపాలి. ప్రశాంతంగా సెల్ ఫోన్లు అన్ని ప్రక్కన పెట్టేసి బైబిల్ తలుపులు వేసుకొని వాక్యం దగ్గర కూర్చొని లేఖనంలో ధ్యానం చేయాలి. న్యూస్ పేపర్లో చదువుకోవటం కాదు, చదివితే అర్థం కాదు. ధ్యానం చేయాలి, మెడిటేషన్ చేయాలి. ప్రభా నాకు అర్థమయ్యేటట్టు కృప చూపించు ప్రభు అని ప్రార్థన చేసుకొని ధ్యానం చేయాలి. అప్పుడే ఈ ఆత్మ సంబంధమైన విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి రాకడకు సూచనలు యేసు ప్రభు చెప్పాడు మత్తయి సువార్త 24 అధ్యాయంలో రాకడకు సూచనలు చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. అవన్నీ ముద్రల రూపంలో 6 ముద్రల వరకు చెప్పాడు. బట్ 7వ ముద్ర దగ్గరికి వచ్చేసరికి ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దం. ఆ 7వ ముద్ర ప్రభు యొక్క రాకడ, ఆ 7వ ముద్ర ఉపమాన రీతుల్లో పొందుపరిచాడు. వాటిలో ఒకటి లోతు దినాల్లో జరిగినట్టు జరుగునన్నాడు. అవి ఆ మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగునన్నాడు. ఆ కార్యము నెరవేర్పు జరిగినది. రాకడకు సూచనలు మీరు అర్థం చేసుకోవలసిందిగా ప్రభునామంలో మనవి చేస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమెన్. ఈ వాక్యము, ఈ వర్తమానము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఎవరైనా మీ స్నేహితులు కానీ, మీ బంధువులు కానీ, మీ రక్త సంబంధికులు కానీ, విశ్వాసులు కానీ దయచేసి వాటిని షేర్ చేయండి. వారు కూడా ఈ ఆశీర్వాదంలో వారు పాలు పంపులు పొందుతారు. అలాగనే ఎవరికైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే, మీ వ్యక్తిగత అవసరాలు ఉన్నట్లయితే, లేదా ఈ వాక్యంలో మీరు ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నట్లయితే కింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్ను దయచేసి మీరు సంప్రదించగలరు. God bless you all.